హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ రమ్య. ఏంటి బ్యాక్గ్రౌండ్ అంతా మెరిసిపోతుంది అని ఆలోచిస్తున్నారా? ఎస్, మీకోసం ఒక అదిరిపోయే శుభవార్త పట్టుకొని వచ్చాము. చూస్తున్నారు కదా, ఈరోజు మనం వచ్చేసి లావిష్ ఫర్నిచర్ షోరూమ్ దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి Gachibowli లో షాగూస్ అందరికి ఐడియా ఉండే ఉంటుంది కదా, దానికి అపోజిట్లో, ఎగ్జాక్ట్లీ అపోజిట్లో అయితే ఉందండి. ఒక్కసారి ఇదంతా కూడా చూద్దాము. చూసి దీపావళికి ఏదో ఒకటి కొత్తగా కొనుక్కోవాలి అని ఆశ అందరికీ ఉంటుంది కదా, సో మీ కలలను నెరవేర్చుకోవడానికి ఇక్కడికి తప్పనిసరిగా రావాలి. ముందుగా ఇక్కడ ఏమున్నాయి, ఏంటి అసలు ఆ ఆఫర్స్ ఏంటి అని తెలియాలి అంటే ఒకసారి ఓనర్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు బెడ్స్ కావచ్చు, ఎల్ షేప్ కావచ్చు, sofa and everything, dining table, ఈ ఫర్నిచర్కి సంబంధించి అన్ని రకాల మెటీరియలిస్టిక్తో ఇక్కడైతే అద్భుతంగా ఉన్నాయి. అయితే నేను చూస్తున్నప్పటికైతే ఇదంతా కూడా ప్రతి రంగులోనూ కూడా మెరిసిపోయే విధంగా అయితే ఉంది. అండ్ ఒక్కసారి చూస్తున్నట్టయితే నాకు పర్సనల్గా చూస్తున్నట్టయితే చాలా కంఫర్ట్గా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు సోఫా అంటే బయటికి వెళ్ళి అలసిపోయి వచ్చిన తర్వాత కూర్చోగానే ఒక రిలాక్సేషన్ వస్తుంది కదా, సోఫా అంటే అది. సోఫా మాత్రమే కాదు, మన పర్సనల్ ఫీలింగ్, మన ఫీలింగ్తో పాటు కలిసి ఉంటుంది. సో ఎవరైనా సరే కొత్తగా సోఫా తీసుకోవాలి, లేకపోతే డైనింగ్ టేబుల్ తీసుకోవాలి, బెడ్ కమ్ సోఫా, అలాగే ఎల్ షేప్ ఇవన్నీ తీసుకోవాలంటే తప్పనిసరిగా ఇక్కడికే రావాలి. ఎందుకంటే ఇక్కడ అద్భుతమైన ఆఫర్సే ఉన్నాయి. అవి కూడా ఓన్లీ దీపావళి వరకు మాత్రమే ఉంటుంది. సో త్వరగా వచ్చి గ్రాబ్ చేసుకోండి. దానికి ముందు అసలు ఇక్కడ ఏమున్నాయి ఏంటి అన్నది అయితే స్పెసిఫిక్గా వాళ్ళని అడిగి దేనికి ఎంత రేటు ఉంటుంది, అలాగే ఆ స్పెషల్ ఆఫర్ ఏంటి అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే లైట్ బ్లూ కలర్లో అయితే ఉంది. ఇది యాక్చువల్గా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, అయితే ఇదైతే హెడ్ రెస్ట్ కూడా ఉందండి. దీన్ని యాక్చువల్గా ఫ్లెక్సిబిలిటీ కూడా చేసుకోవచ్చు. సో కావాలంటే అలా పెట్టుకోవచ్చు, if not in case ఇలా కావాలి అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదా, ఒక్కసారి కూర్చున్న తర్వాత ఫీలింగ్ ఎలా ఉంది అని అనుకుంటే ఇంతకుముందు మనం చూసిన దానికంటే అది చాలా కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపించింది. ఇది కొంచెం లైట్ మెత్తగా ఉంది, అంత ఫ్లెక్సిబిలిటీ అయితే దీనికి లేదు అని అనిపించింది. బట్ మోస్ట్లీ దీని ప్రైస్ ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి అయితే 34,999. సో దీంతో పాటు ఇంతకుముందు మనం సెట్లో చూసాం కదా, అలా అన్ని రకాలుగా అన్ని furniture I mean like set కావాలి అని మీకు అనిపిస్తే, లైక్ ఇప్పుడు ఈ టేబుల్ కావచ్చు, లేకపోతే చైర్స్ కావచ్చు, ఇవన్నీ కావాలి అంటే మాత్రం ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పడుతుంది. సో ఎక్స్ట్రా ఛార్జ్తో పాటు ఒకసారి ఈ దీంట్లో కూడా అంటే ఈ టైప్లో కూడా అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయన్నది మనం ఇప్పుడు చూద్దాం. సో చూస్తున్నారు కదా, ఈ టైప్లో అయితే మనకి ఇంకా చాలా వెరైటీ కలర్స్ ఉన్నాయండి. సో ఇక్కడ ఒక్కసారి కలర్స్ మనం గట్టిగా అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ప్రతి కలర్ కూడా చూడడానికి ఇదైతే బాగుంటుంది, అదైతే బాగుంటుంది అన్న ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే అంత కంఫర్ట్నెస్ ఇచ్చే క్లాత్ కావచ్చు, లేకపోతే వాళ్ళు తయారు చేసిన మెటీరియల్ కావచ్చు, చాలా యూనిక్ అండ్ ఆల్సో అందరికీ కంఫర్టబుల్నెస్ ఇచ్చే దానిలాగానైతే కనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, ఈ క్లాసీ లుక్తో ఉన్న ఈ సోఫా వచ్చేసి ఎల్ షేప్, ఒక చిన్న ఎల్ షేప్ అని చెప్పుకోవచ్చు. ఇది 3 సీటర్స్ అండ్ అది వచ్చేసి 2 సీటర్స్. సో ఆ 2 సీటర్స్లో ఏంటి అంటే మనం నార్మల్గా కూర్చోవచ్చు, if not పడుకోవచ్చు కూడా. అండ్ ఇక్కడ మధ్యలో చూస్తున్నారు కదండి, ఇక్కడ ఏ రకమైన స్టోరేజ్ ఉంటుంది ఏంటి అన్నది. సో ప్రతి దానిలాగే దీనికి కూడా స్టోరేజ్ ఉంది అండ్ ఇద్దరు కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయవచ్చు, అలాగే స్నాక్స్ కూడా పెట్టుకొని చూడొచ్చు. అండ్ ఒకవేళ ఈ కలర్ మీకు అవైలబిలిటీ, ఈ కలర్ నచ్చకపోతే వేరే కలర్స్ కూడా చూడొచ్చు. ఒక్కసారి చూడండి, అంటే ఈ ఎగ్జాక్ట్లీ ఈ ప్రైస్లో మనకి ఈ స్పెసిఫికేషన్లో మనకి టైప్స్ అన్నీ కూడా ఉంటాయి. సో దీంట్లో మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదండి, లావిష్ ఫర్నిచర్ షోరూంలో మాత్రమే సాధ్యమైనటువంటి కలర్స్ కానీ క్వాలిటీ కానీ, అండ్ ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకు నచ్చినట్టుగా మనమైతే ఇది స్పెసిఫికేషన్స్ చెప్పి చేయించుకోవచ్చు అండి. అండ్ చూస్తున్నారు కదా, లావిష్ ఫర్నిచర్ వాళ్ళు మనకి ఏ విధంగా అసాధారణమైన ప్రైజెస్లలో కూడా మనకి ఇంత మంచి ఆఫర్స్ ఇస్తున్నారు. సో ఫస్ట్ ఒకసారి ఈ స్మూత్నెస్ చూడండి, ఈ మ్యాట్ ఫినిష్ కానీ ఈ స్మూత్నింగ్ ఒకసారి మీరే దగ్గరకు వచ్చి చూడండి ఎలా ఉందో, ఎంత కంఫర్ట్నెస్ ఉందో. యాక్చువల్గా దీన్ని చూస్తేనే మనకు అర్థమైపోతుంది కదా ఎంత కంఫర్ట్గా ఉందో. సో ఇది అయితే ఒక 2 సీటర్ అండి, ఈ కాంబోలో వచ్చేది ఇది 2 సీటర్. సో నెక్స్ట్ వచ్చేది ఇది చూసారు కదండి, ఇది మంచి స్టోరేజ్ అండి, దీంట్లో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇవి రెండు చూస్తుంటే నార్మల్ స్నాక్స్ కానీ లేకపోతే థమ్స్ అప్, వాటర్ బాటిల్ ఏదైనా పెట్టుకొని అలా చిట్చాట్ చేసుకోవడానికి కూడా మంచిగా యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి కార్నర్ సోఫా అని చెప్పుకోవచ్చు. సో ఇవి రెండు అయితే మనకు ఫ్రీగా ఇస్తున్నారండి ఈ సెట్కి మొత్తం కలిపితే. సో ఇది ఇప్పుడు ముగ్గురు కూర్చోవచ్చు అండి ఈ సోఫాలో. సో ఈ రెండు టేబుల్స్ మధ్యలో సెంటర్, ఆ సెంటర్ది ఈ కాంబో అంతా కూడా 37,999కి అయితే ఇస్తున్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకొని ఇంటికి ఆర్డర్ పెట్టుకోండి. సో ఇది చూస్తున్నారు కదండి, ఇదైతే టోటల్గా చెప్పాలి అంటే ఇది ఒక 7 సీటర్ అని చెప్పొచ్చండి. ఈ 7 సీటర్స్లో ఇది ఇంతకుముందు నేను చెప్పాను కదా, అది ఒక కాటన్ టైప్ లాంటి స్మూత్నెస్ ఉంటుంది అని. ఇక్కడ స్మూత్నెస్ ఉంటుంది, బట్ అది క్లాత్ కాదు. ఎందుకంటే ఇక్కడ కూర్చోగానే అది కూడా మెత్తగా ఉంటుంది, బట్ ఇది ఇంకా చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. కలర్ యాక్చువల్గా అద్భుతంగా ఉంది. మీరు పక్కా రండి, మీకు కావాలి అనుకుంటే ఒక్కసారి వచ్చి చూడండి. ఆబ్వియస్లీ మీరే కొంటారు, కొనండి అని మళ్ళీ మేము చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. సో Lavish Furniture వాళ్ళు ఇలా అన్ని రకాలుగా తక్కువ ప్రైజెస్లోనే ఎక్కువ ప్రీమియం క్వాలిటీ ప్రోడక్ట్స్ అన్నీ మనకు అందిస్తున్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే ఒక 2 సీటర్ సోఫా అండి. ఈ 2 సీటర్ సోఫాకి ఈ రెండు వైట్ కలర్ పిల్లోస్ అయితే మనకు ఫ్రీగా ఇస్తున్నారు. సో ఫ్రీగా ఇస్తున్నారు కదా అని క్వాలిటీ తక్కువ ఉన్నాయి అనుకోకండి. అండ్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత స్మూత్ అయిన సాఫ్ట్నెస్ మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఈ 2 సీటర్ అయిపోయాక ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదైతే స్టోరేజ్ అండి. సో ఇక్కడ ఈ స్టోరేజ్లో నార్మల్గా ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు, అండ్ దాని తర్వాత క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పిల్లలు స్నాక్స్ అవి అన్ని పెట్టుకొని, కూల్ డ్రింక్స్ పెట్టుకొని అలా చిట్చాట్ చేస్తూ ఉండొచ్చు. యాక్చువల్గా స్టోరేజ్కి సపరేట్గా ఒకటి ఇచ్చారంటే గ్రేట్ అండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి క్వాలిటీ అండ్ వీళ్ళదే మ్యాన్ ఓన్ ఫ్యాక్చరింగ్ కాబట్టి చాలా క్లియర్గా చాలా ప్రొడక్టివ్ క్వాలిటీగా అయితే వస్తుందండి. సో ఇది చూస్తున్నారు కదండి, ఇదైతే చాలా పెద్దగా చూడడానికి విశాలకరంగా ఉంది. యాక్చువల్గా ఇక్కడ పిల్లలు కూర్చొని ఆడుకోవచ్చు, are like ఏదైనా చేయొచ్చండి. సో చూడడానికి అయితే బాగుంది, బట్ అది సీటబుల్గా అయితే కాదు. సో ఇది చూస్తున్నారు కదండి, పక్కనే ఇది యాక్చువల్గా 3 సీటర్ అండి. ఈ 3 సీటర్లో కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఈ పిల్లోస్ ఉంటుంది. అలాగే ఇది ఒకసారి చూసుకున్నట్టయితే సో ఇది మనం కావాలి అంటే పైకి అనొచ్చు, అలాగే ఇట్లా కిందికి కూడా అనొచ్చు. అంటే ఇదంతా కూడా మన కంఫర్ట్ ఎలా కావాలి అంటే అలా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా మన కంఫర్ట్గా నచ్చినట్టు పెంచుకోవచ్చు అండి.
సో ఇక్కడైతే అప్రాక్సిమేట్లీ ముగ్గురు కూర్చోవచ్చు. అండ్ ఆ పిల్లో ఆ లగ్జరీనెస్ వేరే ఉంది. అండ్ చూస్తున్నారు కదా, మధ్యలో సెంటర్ టేబుల్ ఉంది. చూడడానికి ఎంత క్లాసీ లుక్గా కనిపిస్తుంది. ఈ సెంటర్ టేబుల్తో పాటు అక్కడ 2 స్టూల్స్ అయితే ఉన్నాయి. సో ఈ ఓవరాల్ సెట్ వచ్చేసి కూడా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది అని తెలుసుకోవచ్చు. అండ్ ఇవే కాకుండా చాలా రకాల ప్రొడక్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, అసలు ఇక్కడ ఓవరాల్గా ఇదైతే ఎల్ షేప్ అని మనం చెప్పుకోవచ్చు. ఎల్ షేప్తో పాటు చూడండి ఎంత క్లాసిక్ కలర్ ఉంది ఇక్కడ. ఈ క్లాసిక్ కలర్ అంతా కూడా అంటే నార్మల్ క్లాస్గా ఉండే పీపుల్స్ క్లాసిక్ కలర్ నచ్చొచ్చు. అండ్ నాకైతే ఇది నచ్చింది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ కావాల్సినట్టుగా కంఫర్ట్స్, అలాగే స్టోరేజ్, అలాగే స్నాక్స్ పెట్టుకోవడానికి. సో అక్కడ వచ్చేసి ఫస్ట్ 2 సీటర్స్, దాని తర్వాత ఇక్కడ స్టోరేజ్ ఉంటుంది, దాని తర్వాత నార్మల్గా అక్కడ పిల్లలు ఆడుకోవచ్చు ఆ కంఫర్ట్నెస్ కోసం. అండ్ ఇక్కడ వచ్చేసి 3 సీటర్స్, if possible అయితే ఇక్కడ పడుకోవడానికి కూడా అంత హాయిగా అండ్ మెత్తగా ఉంటుంది. ఒకసారి ఇది చూద్దాం రండి. ఇది చూస్తే మాత్రం మీరు పక్కా సర్ప్రైజ్ అవుతారు. ఎందుకంటే ఇది ఎంత ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది అంటే ఇది actually 2 in 1 sofa cum bed. So ఇక్కడ స్టోరేజ్ ఉంటుంది, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అండ్ మనకి ఎలా కావాలి అంటే అలా ట్రై చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని ఇళ్ళల్లో కొంచెమే ప్లేస్ ఉండి ఉంటుంది. సో అన్ని రకాలుగా బెడ్ ప్లస్ సోఫా ఇవన్నీ కావాలంటే కుదరదు కదా. సో వాళ్ళకైతే ఇది బెటర్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. సో ఒక్కసారి రండి, ఇది ఎలా మీకు వర్క్ అవుతుంది అన్నది నేను చూపిస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా చూడండి, చాలా ఫ్లెక్సిబుల్గా మనకు కావాల్సినట్టు పెట్టుకోవచ్చు ఏమైనా ఇంపార్టెంట్ అయ్యి ఉంటే. సో దీంతో పాటు ఇక్కడ చూడండి ఈ హెడ్ రెస్ట్ కూడా ఉంటుంది. సో కావాలి అంటే ఇలా ఉంచుకోవచ్చు, if not లేదా ఇగో ఇలా కూడా చేసుకోవచ్చు. దీంతో పాటు ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా సోఫా కమ్ బెడ్. ఒక్కసారి ఇది చూసుకున్నట్టయితే చూసారు కదండి. సో ఆబ్వియస్లీ బెడ్ లాగా మారింది. సో దీన్ని ఇంకొంచెం ట్విస్ట్ చేసేది ఉంటే మనం హ్యాపీగా పడుకోవచ్చు. సో చూసారు కదండి ఎంత కంఫర్ట్గా ఒక్క సెకండ్లో సోఫా లాగుంది, కాస్త బెడ్ లాగా మారిపోయింది. సో ఆబ్వియస్లీ ఇలా రెస్ట్ తీసుకోవచ్చు, హ్యాపీగా కూర్చోవచ్చు, పడుకోవచ్చు. If in case మీ చుట్టాలే వచ్చారనుకోండి, సోఫా కాకుండా చాలామంది ఉంటే ఇది కూడా ఓపెన్ చేసుకొని హ్యాపీగా కూర్చోవచ్చు. అండ్ దీంతో పాటు ఇంకా ప్రాఫిట్స్ ఏంటి తెలుసా, ఇక్కడ స్టోరేజ్ కూడా ఉంటుంది చూడండి. యాక్చువల్గా ఇది వాడడానికి కూడా చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, ఎందుకంటే అంత హార్డ్గా మనం మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈజీగా ఇలా మన చేతులతోనే కావాల్సినట్టుగా ఇలా అనుకోవచ్చు అండ్ తీసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని కూడా మళ్ళీ సోఫాలాగా కూడా తయారు చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇది ఆఫర్కి ముందు అయితే అప్రాక్సిమేట్లీ ఒక 66,000 ఉండొచ్చు. బట్ ఆఫర్లో, దివాళీ ఆఫర్లో మనందరికీ వీళ్ళు Lavish Furniture వాళ్ళు ఇది 30,000, కేవలం 30,500కి మాత్రమే మనకు అందిస్తున్నారు. సో ఆబ్వియస్లీ వచ్చి తీసుకోండి.
సో చూసారు కదండి, ఇంతసేపు కూడా మన లావిష్ ఫర్నిచర్స్ షోరూంలో వచ్చేసి మనం ఓన్లీ సోఫాలు చూసాము. సోఫాలో కూడా చాలా టైప్స్ చూసాము, వెరైటీస్ చూసాము అండ్ కలర్స్ కూడా చూసాము. ఇప్పుడు సోఫాతో పాటు బెడ్స్ కూడా చూడబోతున్నాము, రండి. సో ఇక్కడ బెడ్స్ చూస్తున్నట్టయితే ఇది యాక్చువల్గా చాలా పెద్దగా అయితే వచ్చిందండి. అండ్ అక్కడ కలర్స్ చూస్తున్నట్టయితే చాలా ఎలిగెంట్గా బెడ్ని కూడా చాలా క్లాసిక్గా చూపించే ప్రయత్నం అయితే వీళ్ళు చేశారు అని మనకు అనిపించింది. సో ఇక్కడ వచ్చేసి ఇదైతే ఇప్పుడు మీరు చూస్తుంది అయితే బ్లూ కలర్లో ఉంది అండి. అండ్ నెక్స్ట్ బ్లూ కలర్ నుంచి ఒక్కసారి మీరు పక్కకు వచ్చినట్టు చూస్తే ఇదైతే ఓవరాల్గా ఒక మెరూన్ కలర్ బెడ్ అండి. ఈ మెరూన్ కలర్ బెడ్ కూడా స్టార్టింగ్ అక్కడ ఒకసారి చూసినట్టయితే ఎంత క్లాసిక్ అండ్ లగ్జరీ లుక్గా కనిపిస్తుంది. అదంతా కూడా గోల్డ్ దాంతో కనిపిస్తుంది. సో ఇది కూడా చాలా కంఫర్ట్గానే ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ కొంచెం ఇదేంటి అంటే మనం సోఫాలలో ఉన్నంత స్మూత్నెస్ అయితే ఇక్కడైతే అంత కనిపించట్లేదు. బట్ ఓవరాల్గా చూసుకున్నట్టయితే బెడ్ వైజ్గా చూసుకున్నట్టయితే చాలా బెటర్. అండ్ ఇది చూస్తున్నారు కదండి, ఇదైతే ఇంకా ఓవరాల్గా ఆబ్వియస్లీ చూడగానే మీకే అర్థమైపోతుంది ఎంత హాయిగా, అంటే వైట్ అంటేనే, వైట్లో బెడ్ అంటేనే చాలామంది కలలు కంటూ ఉంటారు. వైట్లో బెడ్ ఉండేది ఉంటే యాక్చువల్గా పీస్ఫుల్గా ఉంటుంది, అలాగే రిలాక్సేషన్గా కూడా ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, ఈ బెడ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇది దీని స్మూత్నెస్ అయితే సేమ్ మనం ఇంతకుముందు సోఫాలో చూసాం కదండి, సోఫాలో ఉన్నంత స్మూత్నెస్ ఈ బెడ్లో కూడా ఉంది. అండ్ ఇది చూస్తున్నట్టయితే చూడండి, ఈ లెంత్లో కూడా చూసుకున్నట్టయితే అసలు ఎంత లావు ఉంది ఏంటి అన్నది అయితే మనకు కనిపిస్తుంది. సో ఇవైతే ఇప్పుడు నెక్స్ట్ మనం చూసేవన్నీ కూడా ఇవన్నీ అయితే ఆఫర్లో ఉంది. ఇవన్నీ కూడా 6x6 అండి. ఇవన్నీ కూడా మొత్తం కలిపి ఒకసారి చూసుకున్నట్టయితే 34,999 అండి. సో ఇవి చూడండి ఒకసారి చూసుకున్నట్టయితే ఇది without pillows and also without storage, ఇవన్నీ ఏం కాకుండానే ఈ ఆఫర్లో అయితే 34,900కి అయితే వచ్చిందండి. ఇది ఒక్కసారి ఈ బెడ్ని చూసుకున్నట్టయితే విత్ వెరీ న్యాచురల్ ఒక ఫ్లవర్స్తో ఉన్న డిజైన్ బ్లూ కలర్లో అండ్ మధ్యలో ఆ గోల్డ్ కలర్ లైన్స్ ఇవంతా కూడా చాలా స్పెసిఫికేషన్గా చాలా క్లియర్గా కనిపించేటట్టు ఆ డిజైన్ కానీ ఇదంతా కానీ చాలా బాగుంది. మైండ్ రిలీఫ్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, లావిష్ ఫర్నిచర్ షోరూంలో మనం అన్ని రకాలుగా ఇక్కడ ఏ అయితే ఉన్నాయో అవన్నీ చూసే ప్రయత్నం చేసాము. దాంతోపాటు ఇప్పుడు ఎక్కడ సోఫాలో కానీ బెడ్లో కానీ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో దాంతోపాటు ఈ డైనింగ్ టేబుల్ సెట్స్లో కూడా చూడండి అంతే వెరైటీస్ ఉన్నాయి. ఎందుకంటే ఒకసారి మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ మార్బుల్ ఈ స్టోన్ చూడండి అసలు ఎంత ప్రత్యేకంగా ఎంత క్లాసిక్ లుక్తో అలా ఒక వైట్గా చాలా నీట్గా కనిపిస్తుంది కదా. సో దీంతో పాటు మనకు ఒక 6 చైర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే ఈ సెట్ ఏదైతే ఉంటుందో సేమ్ సెట్ ప్రకారమే అన్ని కలర్స్ కూడా వాటి మ్యాచింగ్ అండ్ ఇవన్నీ కూడా చూస్తేనే అర్థమవుతుంది. ఆ కలర్ మ్యాచింగ్కి ఆ సోఫాకి ఈ మార్బుల్కి ఇదంతా కూడా ఒక కనెక్టివిటీ ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో చూస్తున్నారు కదండి, 6 ముగ్గురు ఆరుగురు కావచ్చు కూర్చొని తినొచ్చు. జనరల్గా అంటే మన ఇంట్లో అయితే ఒక ముగ్గురు నలుగురు ఉంటారనుకోండి, ఇంకో ఇద్దరు ముగ్గురు వచ్చినా కానీ హ్యాపీగా కూర్చొని తినొచ్చు. అంటే ఇక్కడ అంత ఫ్లెక్సిబిలిటీ ఉంది, అంత కంఫర్ట్ ఉంది. ఒకసారి చూసుకున్నట్టయితే ఇలా కూర్చొని తినేటప్పుడు ఆ కంఫర్ట్నెస్ అయితే మీకు తెలుస్తుంది అండి. నార్మల్గా కొంతమందికి ఈ డిజైన్ ఒకవేళ నచ్చకపోయినా సరే ఇక్కడ మనము కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు అండి. అండ్ ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే మార్బుల్. ఈ మార్బుల్ చూసుకున్నట్టయితే ఇంత క్లాసిక్గా ఒకవేళ మనం డిన్నర్ చేస్తున్నప్పుడు ఏదైనా ఒలికిపోయినా కానీ మనం చాలా ఈజీగా కంఫర్టబుల్గా ఇలా క్లీన్ చేసుకునే విధంగా అయితే ఉంది అండి. ఎందుకంటే ఇక్కడ వాటర్ పడితే మళ్ళీ ఏమైనా అవుతుంది అన్న భయం కూడా లేదండి. అండ్ దీంతో పాటు చూడండి, ఇక్కడే పక్కనే అసలు ఒక ఎంత మంచి క్లాసిక్, ఇంకా క్లాసిక్ అండ్ ఆల్సో ఇది లగ్జరియస్ లుక్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే అక్కడ ఏదైతే 6 సీటర్స్ ఉన్నాయో ఇక్కడ కూడా సేమ్ 6 సీటర్స్. అలాగే ఇది ఒక మార్బుల్ అని చెప్పుకోవచ్చు. బట్ ఈ మార్బుల్కి ఆ మార్బుల్కి డిఫరెన్స్ ఉంది. మళ్ళీ అన్ని క్వాలిటీస్ బాగున్నాయి, బట్ దానికంటే ఇంకొకటి బాగున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూస్తుంటే సేమ్ మాకు అదే ఫీలింగ్ అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఈ ప్రతి ఒక్క డిజైన్ అండ్ ఆల్సో ఈ మార్బుల్కి కింద కూడా అసలు ఎంత మంచిగా డిజైన్ చేశారంటే, అంటే మార్బుల్కి మళ్ళీ ఇంకా కిందికి చెక్కి దాన్ని డిజైన్ చేశారు కదా, అది అద్భుతంగా అనిపిస్తుంది. అండ్ మీరు సీట్ చూడండి, ఈ సీట్ ఎక్కడైనా సరే మనం జనరల్గా సీట్స్ ఇలాంటి సీట్స్ అంటే ఇంత కంఫర్ట్గా అండ్ ప్లస్ విత్ అలాంటి గ్లాస్తో ఈ సీట్స్ మనం ఎక్కడైనా చూస్తాము అంటే అది చాలా రిచ్ కిడ్స్ అయి ఉండి, లేకపోతే పొలిటీషియన్స్, ఈ పొలిటీషియన్స్ వాళ్ళ ఇంట్లో మీటింగ్ జరుగుతూ ఉంటాయి కదా, మన సినిమాలలో చూస్తూ ఉంటాము. సో సేమ్ ఫర్నిచర్ లాగా అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఒక మంచి లగ్జరియస్ లుక్ రావాలి అంటే రిచ్ అయి ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే Lavish Furniture వాళ్ళు మనకు చాలా అఫోర్డబుల్ ప్రైస్లో కూడా ఆ రిచ్నెస్ అనేది మీకు అందిస్తున్నారు. సో ఇంతటి ప్రీమియం క్వాలిటీ are ఇంతటి ప్రీమియం డిజైన్స్ ఉన్నప్పుడు ఇంకెక్కడికో వెళ్ళి మనీ వేస్ట్ చేసుకునే దానికన్నా ఇక్కడికి వచ్చి మీకు నచ్చింది చూసుకోండి, నచ్చకపోతే కస్టమైజ్ చేయించుకోండి. ఇక్కడ ఆబ్వియస్లీ నచ్చదు అనే మాటే ఉండదు. సో చూస్తున్నారు కదండి, ఇదైతే ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఉంది. యాక్చువల్గా కలర్ చూసుకున్నట్టయితే చాలా క్లాసిక్గా చాలా ఎలివేట్ అయ్యే విధంగా అయితే ఉంది. యాక్చువల్ నాకైతే చూడడానికి చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ క్లాత్ కూడా చూసుకున్నట్టయితే ఏదో నార్మల్గా ఒక ఈ ప్రైస్కి వచ్చే క్లాత్ కాదు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఇప్పుడు మన ప్రజెంట్ ఆఫర్లో వచ్చేసి 38,999. జస్ట్ ఒక కేవలం 38,999కి ఇంత మంచి ఆఫర్ నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఎందుకంటే చూడండి, ఇది యాక్చువల్గా ఎల్ షేప్తో పాటు అండ్ సోఫా సెట్స్ అండ్ దాంతోపాటు 2 చైర్స్ కూడా అండ్ టేబుల్. సో ఇన్ని రకాలుగా ఉంది. అయితే నాకైతే ఈ కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా నచ్చింది అండ్ బ్యూటిఫుల్గా ఉంది కూడా. అండ్ దీంట్లోనే చాలా క్లాసిక్ కలర్స్ కూడా ఉన్నాయి, రండి చూద్దాం.
సో ఇవన్నీ కూడా ఈ ఏదైతే ఉందో ఈ సెట్స్లో ఇవన్నీ రకాల కలర్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ఇది లావిష్ ఫర్నిచర్ షోరూంలో ఉన్న ఇంకొక అద్భుతమైన మెటీరియల్ అని చెప్పుకోవచ్చు. ఈ మెటీరియల్లో చూసుకున్నట్టయితే మోస్ట్లీ అసలు ఎంత ఎలిగెంట్గా కనిపిస్తుంది అన్నది ఫస్ట్ చైర్ నుంచి స్టార్ట్ చేస్తున్నట్టయితే ఈ చైర్ చూడండి. ఈ చైర్ యాక్చువల్గా ఫుల్లీ క్లాస్ అండి, ఫుల్లీ క్లాసిక్ ఫర్నిచర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చూడండి, ఇక్కడ నార్మల్ డిజైన్ కాకుండా చాలా క్లాసిక్గా అండ్ ఆల్సో మధ్యలో చూస్తున్నారు కదండి, ఈ క్వాలిటీ చూస్తున్నారు కదండి, అసలు ఎంత స్మూత్గా అనిపిస్తుంది అన్నది. అండ్ ఈ మ్యానుఫ్యాక్చర్ వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ప్రతిదీ కూడా కస్టమర్కి అనుగుణంగా తెలుసుకొని మరీ చేస్తున్నారు కాబట్టి ఇంత బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది అండి. అండ్ చూడండి, ఇక్కడ కూర్చునే పొజిషన్ కూడా ఇక్కడ ఈ చైర్లో కూర్చునే పొజిషన్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఎగ్జాక్ట్లీ ఒక మనిషి కూర్చుంటే ఇంత కంఫర్ట్నెస్కి జోన్కి దగ్గరగా ఉంటుంది. అండ్ ఒక్కసారి దీన్ని పక్కకు పెడితే ఒక్కసారి గ్లాస్ చూద్దామండి. అసలు ఈ ఐటెం అయితే అసలు ఎంత అద్భుతంగా ఉంది అంటే ఒక్కసారి దీన్ని ఒకసారి మీరు క్లియర్గా చూస్తున్నట్టయితే మీ అందరికీ ఇది ఎప్పుడో ఒకసారి చూసిన ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే మన నానమ్మ కాలంలోనో లేకపోతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నానమ్మ వాళ్ళ ఇంట్లో సేమ్ ఇలాంటిదే ఉంటుంది. అంటే సేమ్ బల్ల లాంటి టైప్ ఉంటుంది, బట్ దాని దగ్గర ఇక్కడ గ్లాస్ ఉండకపోవచ్చు. బట్ ఇక్కడ విత్ గ్లాస్ విత్ ఈ కట్ట మెటీరియల్తోని, I mean like టేక మెటీరియల్తోని ఎంత అద్భుతంగా డిజైన్ కూడా చూడండి. అసలు యాక్చువల్గా లోపల ఉంది చాలా క్లాసిక్ లుక్, బట్ దాని మీద కూడా డిజైన్ చేసి డిజైన్ మీద ఈ గ్లాస్ వేసేసరికి చాలా పాలిష్డ్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇది యాక్చువల్గా ఆఫర్లో కూడా ఉంది. ఇది యాక్చువల్గా 6 సీటర్స్ అండి. ఇది 6 సీటర్స్ కాకుండా 4 సీటర్స్ కూడా మనం వాడుకోవచ్చు. అండ్ సపరేట్గా ఇలా అన్ని రకాలుగా అయితే గ్లాస్తో పాటు అలాగే చెక్కతో పాటు ఇలా అన్ని కంఫర్ట్నెస్ కూడా ఇస్తుంది. ఏదైనా ఒకటి ఉంది అంటే అది లావిష్ ఫర్నిచర్ కంఫర్ట్స్ మాత్రమే. లావిష్ ఫర్నిచర్ షోరూమ్ వాళ్ళు మనకు అందిస్తున్న ఈ అద్భుతాన్ని మనం వెంటనే గ్రాబ్ చేసుకోవాలి. సో అందుకని దీపావళి కాకముందే మీరు వచ్చి చూడండి, మీకు నచ్చుతుంది. మీరు ఎంతో కొంత అమౌంట్ పే చేసుకొని బుక్ చేసుకోవచ్చు.